నలుగురు ఒకే మాట చెప్పినంత మాత్రాన ఏ విషయాన్ని త్వరపడి నమ్మకూడదు. మన వివేకాన్ని, బుద్ధిని ఉపయోగించి నిజాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. మరి ఒకతడు ఎలా మోసపోయాడో చూడండి. ఓ చిన్న కథ చెప్తాను, వినండి. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడు యజ్ఞం చేయాలని అనుకున్నాడు. ఎవరినో యాచించి ఒక మేకను సంపాదించాడు. ఆ మేకను మెడకు తాడు కట్టి ఊరికి ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ మేక అతడితో నడవకుండా మొరాయించింది. గతిలేక అతడు దానిని భుజాలపై ఎక్కించుకొని నడవడం మొదలుపెట్టాడు. ఆ బ్రాహ్మణుడు అలా ఒక మేకను మోసుకుపోవడాన్ని ముగ్గురు దొంగలు చూశారు. ఎలాగైనా సరే ఆ మేకను సంపాదించాలని అనుకున్నారు. ఒక ఆలోచనతో ఒక పథకం పన్నారు. మోసంతో ముగ్గురు విడిపోయి ఒక్కొక్కరుగా ఆ బ్రాహ్మణుడికి ఎదురుపడ్డారు. మోసంతో ఎలాగైనా ఆ మేకను సంపాదించాలని అనుకున్నారు. వారిలో మొదటివాడు బ్రాహ్మణుడి ఎదురుగా వెళ్ళి, అయ్యా, మీరు ఎంతో పవిత్రంగా ఉండాలి కదా, ఎందుకంటే మీరు బ్రాహ్మణులు, మరి ఆ కుక్కను ఎందుకు మోస్తున్నారు అని అడిగాడు. ఆ మాటకు బ్రాహ్మణుడికి కోపం వచ్చేసింది. కోపంతో, నీకు కళ్ళు లేవా? దీని కుక్క అంటావేమిటి? నా దగ్గర ఉన్నది మేక అని గద్దించాడు. అప్పుడు ఆ మొదటి దొంగ, అయ్యా, కోపమెందుకు? నీ దగ్గరున్నది కుక్కనే అన్నాడు. మీకు ఇష్టంగా ఉంటే ఆ కుక్కనే మోసుకుని వెళ్ళండి, నాకేంటి అనుకుంటూ తన దారిని తాను వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడు ఇంకొంత దూరం నడిచాక రెండవ దొంగ ఎదురుగా వచ్చి, కుక్కను మోసుకుపోతున్నారేంటి అని ప్రశ్నించాడు. వాణ్ణి కూడా ఆ బ్రాహ్మణుడు కోపంతో విదిలించి వేశాడు. ఇంకా కొంత దూరం తర్వాత మూడో దొంగ వచ్చి కూడా మొదట ఇద్దరు అన్న మాటలే తాను కూడా అన్నాడు. అదేంటి కుక్కను మోసుకు వెళ్తున్నారు అనేసరికి, ఇలా అందరూ ఇలా అంటారేంటి, మేక కాదు కుక్క అని ఆ ముగ్గురు ఎదురుపడేసరికి ఆ బ్రాహ్మణుడికి అనుమానం కలిగింది. తనకు మేకలాగానే కనిపిస్తున్నా బయటి వారికి అది కుక్కలాగా కనపడుతుంది కాబట్టి అదేదో భూతం పిశాచం అనుకుని ఆ మేకను క్రింద పారేసి భయంతో పారిపోయాడు. అప్పుడు ఆ ముగ్గురు దొంగలు ఆ మేకను తీసుకుని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. చూడండి, ఇప్పుడు మీకు ఈ కథను బట్టి ఏమర్థమైంది అంటే, ఎంతమంది చెప్పినా కూడా వినకుండా మన ఆలోచన విధానం మనకు ఉండాలి. అప్పుడే ఎవరి దగ్గర మోసపోకుండా ఉంటాము.